లోకం ఎప్పుడు పోరాడే వాళ్ళని గుర్తుపెట్టుకుంటుంది. ఈరోజు పోరాడేవాడు ఖచ్చితంగా రేపు గెలుస్తాడు. నాకు భూమన అభినయ్ రెడ్డి గారు గత రెండు మూడు రోజుల నుంచి ఆయన చూస్తుంటే మాత్రం బాగా ఆయనలో పోరాట స్ఫూర్తి అయితే నాకు నచ్చింది. ఆ కార్పొరేట్లను ఆయన కాపాడుకునే విధానం, పూర్తి స్థాయిలో ఆయన నిలబడుతున్న విధానం, అక్కడికి వెళ్ళి ఆయన ధైర్యంగా ఫీల్డ్లో ఆయనే ప్రత్యక్షంగా పోరాటం చేయటం, ఇదంతా నాకు నచ్చింది ఆయనలో. వాస్తవానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన పార్టీని ఒక రకంగా చెప్పాలంటే రెడ్ బుక్ అనేది ఒకటి తీసుకొచ్చేసి విచ్చలవిడిగా కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి అసలు ఎవరిని పడితే వాళ్ళని ఎవరిని వదలట్ల. ఈ సమయంలో ఇళ్లల్లో నుంచి బయటికి రావడానికి కూడా కొంతమంది నాయకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, నిజమే, ఇది వాస్తవం. ఇటువంటి సమయంలో భూమన అభినయ్ రెడ్డి గారు తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికప్పుడు మన కార్పొరేటర్లను అందరినీ తెలుగుదేశం పార్టీ ఒక్క కార్పొరేటర్ ఉన్నా కూడా మిగిలిన వాళ్ళని మిగిలిన అందరూ మన పార్టీ కార్య కార్పొరేటర్లు అయితే వాళ్ళందరూ లాక్కొని ఈ డిప్యూటీ మేయర్ అనేది తిరుపతిలో వాళ్ళు పెత్తనం చెలాయించడానికి అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రశాంతంగా ఉండే తిరుపతిలో రణరంగం చేసేసారు. రణరంగం ఇందా చూసాం కదా, ఒక అతను ఆ బస్సులో దాడి చేసి కార్పొరేటర్లు లాక్కొని వెళ్ళిపోయి మహిళల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతా అసలు అబ్బో. ఈరోజు పోలింగ్, ఈరోజు వాస్తవానికి ఆ ఎన్నిక జరగాలి, కానీ కొంతమంది కార్పొరేటర్లు వాళ్ళు పక్క తీసుకెళ్ళిపోయినా మిగిలిన వాళ్ళు మాత్రం మేము పోలింగ్లో పాల్గొనం, మా వాళ్ళు వచ్చిన తర్వాత మేము పోలింగ్లో పాల్గొంటాం ఐదు అని చెప్పారు. అందుకని పోలింగ్ వాళ్ళు ఏం చే అది అథారిటీ అధికారులు ఏం చేశారంటే రేపు మారుస్తున్నారు, రేపు రేపు చెప్పారు పోలింగ్. ఇంతవరకు నాకు మాట్లాడాలనిపించింది, నాకు చెప్పాల్సిన చెప్పాలనిపించిన పాయింట్ ఏంటంటే మన వాళ్ళ పోరాట స్ఫూర్తి. అక్కడి నుంచి క్యాంపు రాజకీయాలు నడిపినా ఒక దాంట్లో పెట్టినా కూడా చెక్కు చెదరకుండా ఏదైతే ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి కుమారుడు మంత్రి డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడి బుల్డోజర్ల మీద తీసుకొస్తామని చెప్పిన, ఆస్తులు పగల కొడతామని చెప్పిన, మానసికంగా వేధింపులు ఉంటాయని చెప్పిన, కేసులు పెడతాయని చెప్పుకున్నా ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకాలే మేము ఉంటామని నిలబడుతున్న కార్పొరేటర్లు మాత్రం నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. మీ ధైర్యం బాగుంది, మీ విధానం నచ్చింది. మీకు పూర్తి స్థాయిలో అండగుంటున్నటువంటి భూమన అభినయ్ రెడ్డి గారికి మాత్రం ఖచ్చితంగా అందరం ఆయన్ని కొనియాడాలి ఇక్కడ ఆయన చేస్తున్న విధానాన్ని. కానీ ఇంకా కరుణాకర్ రెడ్డి గారు ప్రపంచానికి పూర్తి స్థాయిలో ఆయన అక్కడ జరుగుతున్న ప్రతి అన్యాయాన్ని ప్రెస్ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్క క్షణం తెలియజేస్తూ ఉన్నారు. ఆ వీడియోలు చూసి ఇందాక పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు చూడండి, సమాజం ఎట్టు ఉండాలి, సమాజం ఉద్ధరించేలాగా ఉండాలి, సమాజం గొప్పగా ఉండాలి, అసలు రౌడీ రాజ్యం ఉండకూడదు, రౌడీ అదంతా రౌడీ రాజ్యం. తిరుపతిలో రౌడీలు ఉంటారా? తిరుపతిలో జనసేన తెలుగుదేశం మీ కూటమి అధికారంలోకి వచ్చే తిరుపతిలో కూడా రౌడీలు తయారయ్యారు. ఎక్కడ ఉండాల్సిన తిరుపతిని ఎక్కడ దాకా తెచ్చిపోయారు. తిరుపతి అంటే మీకు అసలు లెక్కలేదు, వెంకటేశ్వర స్వామి అంటే అసలు లెక్కలేదు మీకు. లడ్డు పైన దుష్ప్రచారం చేస్తారు, రౌడీలు పెట్టి రాజకీయం చేస్తారు.
ప్రత్యేక హోదా తెస్తామని చెప్పి పదిహేను ఏళ్ళైన అబద్ధపు వాక్ వ్యాఖ్యలన్నీ అక్కడే మాట్లాడతారు. నిజంగా తిరుపతి ప్రజలు ఈరోజు ఆలోచించుకుంటూ ఉంటారేమో, ఇటువంటి గొప్ప యుద్ధ వీరులను మేము ఎన్నుకుంది, ఏం చేస్తాం, మా నెత్తిని మేమే బాదుకోవాలని చెప్పి. అధికారం ఎప్పుడూ చేతిలో ఉండదు, గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎన్నిక అధికారం ఉంది మీ చేతిలో, పెద్ద పెద్ద నాయకులు మీ చేతిలో ఉన్నారు, కిమ్ అంటే కూర్చోమనే వాళ్ళు ఉన్నారు. అట్లని చెప్పి అయినా కూడా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ మీకు లొంగలేదంటే మీకు ఎంత అధికారం ఉన్నా కూడా మా పోరాట స్ఫూర్తి మీకు ఇక్కడ అర్థమవుద్దాము. బహుశా ఆ కార్పొరేటర్స్ పోరా పోరాటం మీకు దిమ్మ తిరిగిపోద్ది, దిమ్మ తిరిగిపోతుందేమో. కొంతమంది అఫ్కోర్స్ కొంతమంది వెళ్ళిపోయినా కానీ వాళ్ళు భయభ్రాంతులకు గురై ఉండొచ్చు, కానీ మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా. ఒక్క వ్యక్తి నుంచే యుద్ధం మొదలవుతున్నట్టు ప్రతి ఒక్క చోట యుద్ధం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ప్రతి ఒక్క చోట. బహుశా మీ కూటమి అరాచకాలనే ప్రజలు ఎక్కువ రోజులు భరించలేరేమో. తొందరలోనే మీ కూటమి యొక్క పరిపాలన పైన వ్యతిరేకత మీ చేతులారా మీరే తెచ్చుకున్నారు. తిరుపతి లాంటి ప్రశాంతమైన నగరం ఇప్పుడు స్టేట్ లెవెల్ ఇష్యూ అయిపోయిందంటే మీ చేతులారా రౌడీ రాజకీయాలు, రౌడీ రాజకీయాలు ఎంత దుర్మార్గం.